Hello Sanjeevini Kshema Dhama viewers, మన జీవితాన్ని మనము అద్భుతంగా ఆనందంగా తీర్చిదిద్దుకోవడానికి మనం చేయాల్సినటువంటి పని ఏమి? ప్రపంచంలో అత్యంత అద్భుతమైనది ఏమైనా ఉందా అని చెప్పి ఈ సూర్యోదయమే. ప్రపంచంలో ఏ భాషలో ఎట్లా ఏం చేసినా మనకు కావాల్సినటువంటిది, మనం అనుభవించాల్సినటువంటిది, మనం ఆనందించాల్సినటువంటిది ఉండేది ఒకే ఒకటి. అది ఏమి అని చెప్పి చెప్తే సూర్యోదయము, సూర్య అస్తమం. వీటిని మనం తప్ప వేరే వాళ్ళు అనుభవించలేరు. మనం ఏ దాన్ని కూడా అనుభవిస్తామా అనుభవించమా అనే దానికంటే ఆ యొక్క నిస్త్రాణము అని చెప్పి చెప్తే సూర్యోదయమా సూర్యాస్తమమా ఏది ఫస్ట్ ఎవరికి తెలుసు? మీకు తెలిసిన, నాకు తెలిసిన? నాకు తెలియదు. సూర్యోదయము ఫస్ట్ అయితే సూర్యాస్తమం ఎప్పుడైంది? ఏది ప్రాథమికంగా జరిగిన పని విశ్వంలో? గుడ్డు ఫస్ట్, కోడి ఫస్ట్, ఇత్తనము ఫస్ట్, చెట్టు ఫస్ట్, కాయి తీగ, మీరు ఏదైనా ఆలోచించి ఇది మనకు తెలియనటువంటి ఒక అష్టవక్ర గీత. భగవద్గీత గురించి మనకు అందరికీ తెలుసు. అష్టవక్ర గీత గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. ఇలాంటి అనేక యక్ష ప్రశ్నలు అని చెప్పి చెప్తారు. యక్ష ప్రశ్న అనే దానికంటే మనకు తెలియని విషయాన్ని మనము చెప్పేటప్పుడు మనకు తెలియకుండానే ఒక రకమైన అసహనం ఉంటుంది. ఈ విశ్వం అంతా కూడా ఒక సున్నా మాత్రమే, శూన్యం. ఎక్కడ మొదలైన అయినా కానీ ఒక అంత్యము అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ అంత్యానికి మనకు కావాల్సినటువంటిది ఏమి, మనం చేయాల్సిన పనులేమి, మనం చేస్తా ఉండేది ఏమి? ఏమీ లేదు. ఆశ మొదల, మనిషి మొదల, ఈ రెండు ఎప్పుడు అంతమవుతాయి అనేది చనిపోయే మనిషి కూడా, మేము కొద్దిసేపటికి చనిపోతా ఉన్నప్పుడు కూడా, లేదు కొద్దిగా ఏమన్నా ఎక్కువ టైం ఇవ్వడానికి అవుతుందా అనేటట్లుగా అడుగుతారు.
ఎందుకంటే ఆ మనిషి బతికేం చేస్తాన్నాడు అని చెప్పేసి తెలియదు. అయినప్పటికీ ఆ యొక్క ఆశ, ఆకాంక్ష అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. చూడండి, ఆ బిందువు ఎంత బాగుంది. ఆ బిందువులో అత్యంత అమూల్యమైన విషయం దాగి ఉంది. అదే మనము, మన ప్రపంచం. నిదానంగా నెమ్మదిగా చేతులు జోడించండి. జోడించినటువంటి ఆ చేతులు ప్రశాంతంగా వదిలేయండి. మీ కళ్ళు ఉన్నటువంటి అత్యంత అమూల్యమైన విషయం ఏమి? జీరోని. చూడండి, అక్కడ కన్ను గుడ్డు ఉండొచ్చు, కన్ను పాప ఉండొచ్చు, ఏదున్నా కానీ ఆ పాప మధ్యలో ఒక అద్భుతమైన సందేశం ఉంది. మనము వాటిని చదవగలిగితే దాని మించిన విషయం ఏదీ లేదు. దీర్ఘమైన శ్వాస, దీర్ఘంగా నిశ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాసాల మధ్య ఉన్నదే శూన్యం. దాన్ని అనుభవించాలి, అదే ఆనందించాలి, ఆ తృప్తిని మనం అనుభవించాలి. ప్రశాంతంగా, నిర్మలంగా మీ మానసిక పరిస్థితిని ఒక్కసారి అంచనా వేయండి. మీ మానసిక పరిస్థితిలో ఉన్నటువంటి అమూల్యమైన విషయాన్ని చూడండి. ఆ అమూల్యమైన విషయాన్ని ఆనందంగా, తృప్తిగా, సమాధానకరంగా మిమ్మల్ని మీరు చూసుకోగలిగినప్పుడు ఆ అద్భుతమే శూన్యం. ఆ అనంతత్వంలో మనము మన యొక్క పనులు అన్నిటినీ మించి మనం నథింగ్, ఏమీ లేదని తెలుసుకున్నప్పుడు మనం ఎక్కడి నుంచి వచ్చినాము, ఎక్కడి నుంచి వెళ్తున్నాము, మన దారికి మెట్లు ఎక్కడ, వచ్చినప్పుడు ఖచ్చితంగా తెలియదు, పోయేది అంతో ఇంతో తెలుస్తుంది.
కాకపోతే తల్లిదండ్రులు చేరి మన గర్భంలో, అమ్మ గర్భంలో మనం తయారైంది ఇదే క్షణంలో అనేసి ఎవరు ఖచ్చితంగా చెప్పలేరు. మనకు కాళ్ళు, చేతులు, దేహం అంతా వచ్చిన తర్వాత మనం బయటకు వచ్చినప్పుడు బర్త్డే అంటారు. నిజమైన బర్త్డే అది కాదు. ఆ అనంత విశ్వంలో మనం తయారైనటువంటి మన యొక్క దేహాన్ని మించిన ఆలోచనలన్నీ కూడా తయారైనాయి. ఉదాహరణకి అశ్వత్థామ. అత్యంత అమూల్యమైనది మహాభారతంలో ఉన్నటువంటి మనకు తెలియని కొన్ని అద్భుతాలను సృష్టించిన, గర్భోపనిషత్తును సృష్టించినటువంటి, చక్రవ్యూహాన్ని భేదించిన అభిమన్యుడు, ప్రహ్లాదుడు, వీళ్ళందరూ కూడా వాళ్ళు పుట్టక ముందే విద్యలు నేర్చుకుని పుట్టిన వాళ్ళు. అలాంటిది ఒక శాస్త్రం ఉంది అనేసి మనకు ఎప్పటికీ అర్థం కాదు. మీ మనస్తత్వం మీకు తెలిసిన, మిమ్మల్ని గురించి మీరు ఎప్పుడైనా ఆలోచన చేసినారా? ఒక్కసారి ఒక పదార్థం ఇష్టమైతే ఆ పదార్థాన్ని మీరు చూసిన వెంటనే ఆశ పుడుతుంది, కొద్దిగా తినగలరు. రెండోసారి చూద్దాంలే ఆశతో తింటారు. మూడోసారి కొద్దిగా అది మళ్ళా సున్నా అయిపోతుంది. తినండి తినండి మిమ్మల్ని బలవంతం చేసినా తినలేరు. ప్రతి ఒక్కటి అంతేనే. కాకపోతే ఒక డబ్బు విషయంలో కావాలా కావాలా కావాలా, బంధుత్వాలు కావాలా కావాలా కావాలా, ఈ అవసరాలు కానీ కావాలనేది కొన్ని అవసరాలు, కొన్ని ఐశ్వర్యాలు, కొన్ని వీటన్నిటికీ తనకలాడడం, తాపత్రయం, అసమాధానం, వీటి మించి ఉన్నటువంటిదే ధ్యానము.
నథింగ్, ఏమీ లేదు. ఏముంది? ఏమీ లేదు. ఏమీ లేదు, అన్నీ ఉన్నాయి. ఏది మంది కాదు, అన్నీ మనయే. కంటికి కనిపించిందంతా మందే అనేసి కళ్ళు మూసుకుంటాను. కొద్దిసేపు అయినా నిర్మలంగా ఉండు. నిజమైన నిర్మల ఎక్కడుంది? నిర్మలత్వము అనేసి ఆ తత్వాన్ని ఎక్కడ తెలుసుకుంటున్నాము? అనేక ప్రశ్నలకు సమాధానం కళ్ళు మూసుకునేసి మన వల్ల మనం చూసుకోవడమే. ఆ చూసుకోవడంలో ఉన్నటువంటి దాన్ని మన యొక్క దైవత్వాన్ని, దివ్యత్వాన్ని కూడా ఇస్తాండాది. అన్నిటి కలయిక సమ్మేళనం మాత్రమే ప్రపంచము. ఆశ లేని వ్యక్తి సన్యాసి అంటారు. ఖచ్చితంగా సన్యాసి మించిన ఆశ ఎవరికి ఉండదు. ఎందుకంటే అతనికి మోక్షం కావాలి. మనిషికి మోక్షాన్ని మించిన ఆశ లేదు. సంసారస్తుడు ఏమడగవచ్చు? నా బిడ్డలు బాగుండని, నా బంధువులు బాగుండని, మా వాళ్ళందరూ బాగుండని అని. కాకపోతే మోక్షం అనేది అడగడు అతను. ఎందువల్ల అంటే ఇది కష్టమైంది. దేవాను దేవతలకు కూడా మోక్షం ఇవ్వడం అంత సులభం కాలేదు. తపస్సు, ఆ యొక్క పటుత్వము, ఆ పటుత్వాన్ని మించినటువంటిది పటిష్టమైన నిర్మలమైన వ్యక్తి యొక్క అభిరుచులు, ఆశలు అన్నీ కూడా వదిలేసి కూర్చోవడం. స్టిల్నెస్, ఆ జీరో, ఆ శూన్యత్వం, అనంతత్వం. మన రామానుజ గారు కనిపెట్టినటువంటి ఈ జీరోను మనం ఆనందిస్తాం. విభిన్నమైన రంగులతో రంగురంగులైనటువంటి ఈ ప్రపంచానికి రమ్యమైనటువంటిది అనుకుంటాము. కాకపోతే ఆ రమ్యత్వాన్ని ఇవ్వగలిగినది ఏమి అని చెప్పేసి మనకే తెలియదు. చూడండి ఎన్ని రంగులు ఉన్నాయో, ఎలాంటి రంగులు ఉన్నాయో. ప్రకృతికి మాత్రం ఒకే రంగు. ఆ రంగే అనంతమైన విశ్వత్వంలో ఉన్నటువంటి విశ్వచాలితమైన ఆ శూన్యం.
అనంతంలో అన్నీ ఉన్నాయి, మనం తీసుకోగలగాలి. విశ్వశక్తి నుంచి law of attraction, law of assumption అని చెప్పి చెప్తారు. ఫస్ట్ ఆలోచన చేయాల్సింది లా ఆఫ్ నేచర్. ప్రకృతికి మనము మనంగా ఎంత మాత్రం ఉండగలము అనేసి. ప్రకృతితో ఉంటే మీకు అన్నీ కూడా దొరుకుతాయి. ప్రకృతితో ఉండడం ఎలా అన్నప్పుడు ఒకే సమాధానము, ఆ సమాధానమే శూన్యము. మీరు సంకల్పాలను చెప్పినప్పుడు కదా అర్థమయ్యేది ప్రకృతికి. మనమే ప్రకృతి, మనమే దేవుళ్ళు, మనలోనే అన్నీ ఉన్నాయి. దైవత్వం ఎక్కడుంది? దివ్యత్వం ఎక్కడుంది? మీలో దేవుడు ఉన్నందుకే మీరు బతికుండారు. ఆ దేవుణ్ణి మీరు ఎక్కడ చూస్తున్నారంటే ఎక్కడెక్కడో చూస్తున్నారు. ఎక్కడ దేవుడు కనిపించడు. మీలో ఉన్నటువంటి మీ యొక్క మానసిక పరిస్థితి ఆ దైవత్వాన్ని పొందగలదు. ఆ దైవత్వాన్ని మీరు ఎప్పుడు చూస్తానే ఉండారు. ఎలా అని చెప్పి చెప్తే మనకి ఎదురుగా ఉన్నటువంటి చలన అచలన అన్ని వస్తువుల్లోనూ ఆ దేవుడు ఉన్నాడు. మీలో ఉండేది దేవుడే, ప్రతి ఒక్క దాంట్లోనూ ఉంటారు. దైవత్వాన్ని మనము దైవంగా భావించాలి. ప్రకృతి దైవము, మన ఎదుటుగా ఉండే మనిషి దైవము, మన ఎదుటుగా కదులుతున్నటువంటి ప్రతి ఒక్కటి, కదలనటువంటి ప్రతి ఒక్కటి దైవత్వాన్ని. ఆ దైవత్వాన్ని మీరు ఎప్పుడైతే చూడగలరో ప్రతి ఒక్క దాంట్లోనూ మీకు ఆ దేవుడు కనిపిస్తా పోతాడు. మనము చేసే ప్రతి పనిను ఆ దేవుడికి సంబంధించిన పని. చేసేటప్పుడు మన బుద్ధిశక్తికి మనం పని పెడతా ఉన్నాము. అప్పుడు మాత్రమే దేవుడు పక్కకు పోతాడు. అది నీ కర్మ అనుభవించిపో అనేసి అక్కడ కర్మ పుడుతుంది. మనం ఎప్పుడైతే బుద్ధిని కాదు నేను వినేది నా యొక్క అనంత శక్తిని విన్నప్పుడు మనము ప్రతి ఒక్కరూ గొప్పగా ఆనందంగా తృప్తిగా జీవించగలము. ఆ దివ్యత్వాన్ని పొందిన వాళ్ళంతా కూడా విశ్వామిత్రుడు, వశిష్ఠ మహర్షి, ఇలాంటి మహర్షులు అవుతా ఉన్నారు. మన సుభాష్ చంద్రబోస్ గారు స్వామి వివేకానంద, లహరి మహాశయాజీ మన జతలో ఉండి ఒక మనిషిగా శక్తిగా మారుతారు. మీరు నలుగురికి సహాయపడతా మీ జీవనాన్ని మీరు చేయగలిగినప్పుడు ప్రతి ఒక్కటి దైవమే. అనంత శక్తులు మీలో ఉన్నాయి. ఏది ఎక్కడా ఎతకాల్సిన పని లేదు. మీరు మీ శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అవయవాన్ని, అవయవంలో ఉన్నటువంటి ప్రతి కణాన్ని మీరు దైవంగా భావించి పూజించండి. మీకు జబ్బులు లేవు. అద్భుతమైన అనంతమైన ఆ శక్తిని అనుభవిస్తా ఉన్నాం. ఆ శక్తులు ఏరెక్కడనో లేవు, మీలో ఉన్నాయి. మీలో ఉన్నటువంటి ఈ దివ్యమైన శక్తులను, అనంతమైన శక్తులను మీరు ఆధ్యాత్మిక అనండి, లేకపోతే ఏదైనా మీ ఇష్టం వచ్చిన పేరు తలుచుకోండి. తలుచుకోకముందు, పిలుచుకోకముందు మీరు ఒక్కసారి ఆలోచించేయండి, ఇది నాకు అవసరమా? ప్రతి ఒక్కటి basic need, need, want, wish. ఖచ్చితంగా అవసరమైనటువంటి కొన్ని ఉన్నాయి. అవసరమైనటువంటి, కానీ కావాల్సినటువంటి కొన్ని ఉంటే అది లేకపోయినా కానీ జీవించగలం. అలాగే అన్నీ ఉన్నా అనుభవించడానికి జబ్బులు అడ్డం వస్తాయి. ఆ జబ్బులు వద్దు అని చెప్పి చెప్తే మన యొక్క నిసర్గ శక్తిని నిరాటంకంగా అనుభవించడం నేర్చుకోవాలి. ఈ ఆనందాన్ని ఒక్కసారిగా అనుభవిద్దాము. నవ్వుతా, చిరునవ్వుతో మన ముఖాన్ని మనము అద్దంలో చూసుకున్నట్టు చూసుకుంటా పోదాము. ఆ చిరునవ్వును గమనించండి. మీరు ఎదురుగా ఒక అద్దం ఉంది, ఆ అద్దంలో మీ ముఖాన్ని చూస్తా ఉన్నారు. చూసినప్పుడు మీ ఆనందాన్ని మీరు మీ శరీరానికి ముఖ్యంగా అత్యంత ముఖ్యమైనది మెదడు వైపు చూసుకోవడము.
ఈ 200 గ్రాముల మెదడు కొవ్వు, మెదడు అనేది ఒక కొవ్వు పదార్థం. వాటిలో ప్రతి ఒక్క చోటును ఎక్కువ తక్కువలు ఉండే ఉంటాయి. అది ఒక జీరో కావడానికి ప్రయత్నం చేసేటువంటి ఒక అద్భుతమైన పరికరం. మీ యొక్క ఆనందము, అదృష్టము, డబ్బు లేనితనము ప్రతి ఒక్కటి తయారవుతున్నది ఇక్కడనే. బుద్ధిశక్తి, ఆ దివ్యత్వాన్ని, దైవత్వాన్ని మనం ఈరోజు చూస్తున్నాము. మనం చూస్తాండేది మన ముఖం కాదు, మన చిరునవ్వు కాదు, ఆ దేవుడు. ఒక్కసారి గమనించండి, మెదడు నుంచి ప్రతి ఒక్క అవయవానికి వెళ్తా ఉన్నటువంటి నరాలు. వర్షపు జల్లుల్లా వస్తా ఉన్నటువంటి ఫీల్ హ్యాపీ కెమికల్స్, ఆనందించగలిగిన ఆ యొక్క శక్తులు, ఫీల్ హ్యాపీ కెమికల్స్ ఖచ్చితంగా మనకు కావాల్సిన రీతిలో మనకు అవసరమైనప్పుడు అవసరమైనంత ఖచ్చితంగా వస్తాయి. కాకపోతే మనము మన యొక్క భయము, ఆందోళన, ఆతృత, మన మీద మనకు ప్రీతి అనుకుంటాము మందులు వేసుకోవడము. కాబట్టి అది ప్రీతి కాదు, అది దుష్టాలోచన, దురాలోచన. దూరాలోచన కాదు, దురాలోచన. వీటి వ్యత్యాసం గమనిస్తే చాలు. దూరాలోచన, దూరాలోచన. మన తెలుగు పదాలు ఎంత రమ్యంగా ఉన్నాయి చూడండి. దూరాలోచన ఉంటే పర్వాలేదు, దూరాలోచన ఉంటే మీకు ఏదే విధమైన కెమికల్స్ మీ శరీరానికి అవసరం లేదు. దూరాలోచన ఉంటే ఆతృత, ఆందోళన, ఏమో ఏమో అయిపోతాదేమో అనేసి భయము. వీటి వల్లే మనము మన శరీరానికి, శరీరంలో ఉన్నంత దైవత్వానికి మనము సలహాలు సూచనలు ఇవ్వడమే ఈ కెమికల్స్ చేర్చుకోవడం. మనం ఏ పని చేయకపోతే అన్ని పనులు జరుగుతాయనేసి కొన్ని చోట్ల చెప్తారు. అదేవిధంగా ఈ యొక్క శరీరానికి మందులు ఏదే విధమైన బాహ్య ప్రపంచ యొక్క ఇంటర్ఫియరెన్స్. మనము వాటిని అలా చేద్దాం ఇలా చేద్దాం అనేసి దురాలోచన లేకపోతే, చూడండి ఋషులు చాలామంది యోగులు చలిలో, ఎండలో, ఏ విధమైన వాతావరణంలోనైనా వాళ్లకు శరీరం సహకరిస్తుంది. మనకు కొద్దిగా చలి అయితే దుప్పటి కావాలా, వేడి వేడి వస్తువులు కావాలా. అదే ఎండైతే తంపు పానీయాలు, ఆ తంపు పానీయాల్లో ఉన్నటువంటి విషాహారము మనం గమనించడం లేదు. ప్రతి ఒక్కటి మనదైన ఆలోచనలతో మన వల్ల మనము దూరం చేసుకుంటున్నాం. నిదానంగా, నెమ్మదిగా, ఆనందంగా, తృప్తిగా మన జీవితాన్ని మనము సానుకూలంగా ఆలోచింప చేసుకోగలిగితే ఏది మన వల్ల దూరం చేయదు. ఆ విశ్వశక్తి మనలోనే ఉంది. నేనే దేవుడిని, ఇంకొకరికి ఇబ్బంది కాకూడదు, నాకు ఇబ్బంది కాకూడదు అనేసి ఆ సంతోషంతో చేసిన వ్యక్తులు గమనించండి, ప్రతి ఒక్కరూ ఆనందంగానే ఉంటారు. మోసం చేయకూడదు, మోసపోకూడదు, అంతే. చేతనైతే సహాయం చేయి, లేకపోతే నోరు మూసుకొని ఉండు. చూడండి, కొన్ని కొన్ని మనకు అవసరమైన విషయాలను మనం గమనించగలిగినప్పుడు ప్రతి ఒక్కటి అద్భుతమే, ఆనందమే, తృప్తిని. ఒక్కసారిగా గమనించి ఆ ప్రకృతి, మన శరీరంలో ఉన్నటువంటి ప్రకృతి, రెండు పంచభూతాలే. రెండింటిని మనము మనంగా ఎప్పుడైనా సరే మన ఆలోచన పద్ధతి, వ్యవహార పద్ధతి మారినప్పుడు ఒక్కసారి గమనించి చూడండి. అద్భుతంలో ఖచ్చితంగా మనము అనుభవించవచ్చు, ఆనందించవచ్చు. ఆనందమే పరమానందం, పరబ్రహ్మ, పరంజ్యోతి. మనలో ఉన్నటువంటి ఆ దివ్య జ్యోతి ఉన్నంత వరకే మన పేరు పెట్టి పిలుస్తారు. ఆ దివ్య జ్యోతి ఆరిపోయిన వెంటనే శవము.
మీరెవరు ఏమీ లేదు. ఎంత భేదోడినైనా తీసుకుపోయి ఇప్పటి కాలంలో కాలుస్తున్నారు, లేదా మట్టి చేస్తారు. ఈ శరీరం ఒక మట్టి, విలువ మట్టి. అంటే బతికున్న వ్యక్తికి విలువ ఉంది, చనిపోయిన వ్యక్తికి విలువ లేదు. అదే ఒక కోడినో కురినో మేకనో చంపి మసాలా వేసుకునేసి లొట్టలేస్తా తింటాడు. మనమైతే శవం, అదైతే శవం కాదా? ప్రతి ఒక్కటి మనదైన పద్ధతిని మనం ఆలోచన చేయగలగాలి. మన యొక్క ఆహారము, మన యొక్క పద్ధతి, మన యొక్క కలయిక, మానసిక సంసిద్ధత ప్రతి ఒక్కటి మనలోనే ఉన్నది. నిదానంగా నెమ్మదిగా వీటినన్నిటినీ మించి మనము ఈరోజు పనులలో ఆ దైవత్వాన్ని చూసుకుంటా ప్రతి ఒక్కటి మనదే అనేసి విశేషమైన ఆకాంక్ష, శ్రద్ధ, భక్తి చూపిస్తామనేసి మన అందరికీ, మన కుటుంబ సభ్యులందరికీ ఆ యొక్క విశ్వశక్తి ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవ్వాలనేసి ప్రార్థిస్తా. ఆ సంకల్పాన్ని, మన ధ్యేయాన్ని ఆ విశ్వశక్తి వైపు మళ్ళించి మనల్ని అందరినీ కాపాడని అనేసి ఒక్కసారి శరీరాన్ని కదిలించి చూడండి. నిదానంగా నెమ్మదిగా రెండు చేతులు జోడించి రుద్ది మన ముఖము అంతా కూడా రుద్దుతా. Please subscribe, share, like. We need to be have our own identity. కాబట్టి మనమందరం కూడా ఆనందంగా బతకాలి. ఆనందంగా బతికే వాళ్ళు మనం ఖచ్చితంగా ఉండాలి. ఇది మన యొక్క ఆశ, ఆకాంక్ష. Please be happy, great day.